ఈ రోజు మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిరోజు కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి చెప్పాలి. ప్రజలు విప్లవాత్మకంగా ఈ పార్టీని, ఈ కూటమి ప్రభుత్వం పార్టీని తుదముట్టించాలని ఈ వైఎస్ఆర్ జగన్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ గారు చెప్తున్నది ఒకటే. ఎందుకంటే ప్రజలు ఇంకా ఎక్కువ అవమానాలకి పాలవడము, మోసాలకి పాల్పడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తట్టుకోదు. సిద్ధార్థ రెడ్డి అన్న తట్టుకోడు, జగన్మోహన్ రెడ్డి అన్న తట్టుకోడు. మేమందరం మీకు తోడుగా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడాను మీ మీ కష్టాలు మాకు దగ్గర తీసుకురండి. పార్టీలో పదవిలో లేకపోయినా ఉన్నప్పటికీ కూడాను మీకు తప్పకుండా సాయం చేస్తాము. కొన్ని రోజుల్లోనే మన పార్టీ మళ్ళీ ముందుకు రాబోతుంది, మళ్ళీ పరిపాలనలోకి వస్తుంది. పరిపాలనలోకి వచ్చినప్పుడు ఆ రోజు మొత్తం చిత్రం వేరే విధంగా ఉంటుంది. ప్రతి వైఎస్ఆర్ శ్రేణిలో ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు, ప్రతి నాయకుడు ఈ రోజు మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిరోజు కార్యకర్త.